ఒంటె మూత్రము, ముస్లింలు ఒంటె మూత్రం తాగుతారు అన్న మాట ఇస్లాం తెలియని వాళ్ళు, ముస్లిం కాని వాళ్ళు చాలామంది అంటారు. ఎందుకంటారు అంటే వాళ్ళు హదీసులు చదివారు. వాళ్ళు హదీసులు చదివినప్పుడు ఏంది ఇస్లాంలో ఇలా ఉంది అలా ఉంది అని అడుగుతున్నారు. మరి ముస్లింలు ఖురాను హదీసు చదవాలి, చదివి దాని అర్థం తెలుసుకుని వాళ్ళకి చెప్పాలి. అలా చేయకుండా మేము ముస్లింలం కాబట్టి మేము ఏం చెప్పినా చెల్లిద్దులే అనుకొని ఆ మేము ముస్లింలము మేము అంతే తాగేస్తాము అనే ముస్లింలు కూడా ఉన్నారు. ఎందుకున్నారు? చదవలేదు. చదివితేనే అక్కడ ఉన్న మాట ఏంటి, వివరాలు ఏంటి అనేది మనకు తెలుస్తుంది. కాల కదిమ అల నబీ సల్లల్లాహు అలైహి వసల్లం నఫరు మిన్ ఉకలిన్, ఉకల్ అనే తెగవారు. ఫ అస్లాము, వారు ఇస్లాం స్వీకరించి ప్రవక్త గారి దగ్గరకు వస్తారు. ఫజ్తవౌ అల్ మదీనా, మదీనా యొక్క వాతావరణం వాళ్ళకి అబ్బదు, జ్వరాలు వస్తూ ఉంటాయి, రోగాలు వస్తూ ఉంటాయి, విష జ్వరాలు కనిపిస్తూ ఉన్నాయి. ఫఅమరహుం అన్ యఅతూ ఇబిల సదకా, మీరు సదకాకు వచ్చినటువంటి వంటలు కొన్ని ఉన్నాయి, మీరు అక్కడికి వెళ్ళి అక్కడ ఉండండి అని అన్నారు. వారికి ఒక సలహా ఇచ్చారు. ఫయష్రబూ మిన్ అవ్వాలిహా వ అల్బానిహా, మీరు ఈ వంటల యొక్క మూత్రము, ఈ వంటల యొక్క పాలు సేవించండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఫఫాలు ఫసహు, వారు అలా చేసిన తర్వాత వారికి ఆరోగ్యం కూడా వచ్చింది. ఫర్తద్దు, వాళ్ళు ఆ తర్వాత ఇస్లాం వదిలేశారు. వకతలు రుఆతహ, అక్కడున్నటువంటి కాపలాదారుని చంపేశారు. వస్తాకు, వాళ్ళ వంటల్ని తీసుకొని పారిపోయారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఈ విషయం తెలుస్తుంది. ఫబాస ఫీ ఆసారిహిం ఫఉతియ బిహిం, కొంతమంది సహాబాల్ని వాళ్ళని వెతకండి అని పంపిస్తే వాళ్ళు వెళ్ళి పట్టుకొస్తారు. ఫఖత ఐదీహిం అర్జులహుం, వారి కాళ్ళు చేతులు నరికివేశారు. వసమల ఆయునహుం, వాళ్ళ కళ్ళు పొడి చేశారు. సుమ్మలం యహ్సిమ్హుం హత్తా మాతు, వాళ్ళని ఎడారులో అలాగే వదిలేశారు అని హదీస్ తెలియచేస్తుంది. వాళ్ళు ఏదైతే చేశారో ప్రవక్త గారు అదే చేశారు. అక్కడ కాపలాదారుణ్ణి చంపేశారు. మామూలుగా చంపారంటే అతని కాళ్ళు చేతులు కోసేసి అతని కళ్ళు పొడిచి అక్కడున్న వంటల్ని తీసుకెళ్లారు. కాబట్టి ఖురాన్ యొక్క ఆజ్ఞ, మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో మీరు అంతే ఇబ్బంది పెట్టండి, కంటికి కన్ను పంటికి పన్ను, ఇది ఇస్లాం సిద్ధాంతము. మీరు క్షమించినట్లయితే ఎంతో ఉత్తమమైనటువంటి వ్యక్తులు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశంసించాడు. లేదు మేము క్షమించామంటే అది మీ ఇష్టము, మీకు ఆ హక్కు ఉంది. ప్రవక్త గారు ఎవరినైతే కాళ్ళు చేతులు కోసేయండి, వాళ్ళ కళ్ళు పొడవండి అన్నారో వాళ్ళు ఎలాగైతే చేశారో అలాగే చేయమన్నారే తప్పించి ప్రవక్త గారికి నచ్చింది కాబట్టి క్రూరత్వం కారణంగా అలా చేయనే చేయలేదు. మరి హదీసులో ఉన్నటువంటి ఒక విషయము, ఒంటె మూత్రము ఒంటె పాలు కలిపి తాగండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సలహా ఇచ్చారు.
ఏంటిది సలహా ఇచ్చారు కాబట్టి ముస్లింలు ప్రతి ఒక్కరు అలా తాగాల అంటే ఆ కాలంలో ఆ వాతావరణానికి అదే పరిష్కారము. అల్హమ్దులిల్లాహ్, ఇప్పుడు ఏ ముస్లిం కూడా మేము ఒంటె మూత్రం తాగుతున్నాము అన్నాడు అంటే అతని మీద వంద అనుమానాలు వస్తాయి. నిజంగా అతను ముస్లిమా లేదా ఓరకనే విభేదాల కోసం గొడవల కోసం అలా చేస్తున్నాడా ఆరా తీయాల్సి ఉంటుంది. అల్హమ్దులిల్లాహ్, మనం తాగకూడదు, తాగము కూడాను. ఏదన్నా డాక్టర్ గారు వచ్చి మీరు ఆ ఒంటె మూత్రం తాగితేనే మీకు స్వస్థత లభిస్తుందని ఆయన బలవంతం చేస్తే తప్పించి ఎవరైతే సున్నత్ అనుకొని ఒంటె మూత్రం తాగుతారో వారు ఘోరమైనటువంటి పాపం చేశారు. ఏది సున్నతు ఏది సున్నతు కాదు కనీసం ఆరా తీయకపోతే షిరిక్ కూడా తెలియకుండా షిరిక్ చేసేస్తూ ఉంటారు. ఆ కాలపు యొక్క వాతావరణానికి ఆ పరిష్కారం ఏంటి? వంటె పాలు వంటె మూత్రం కలిపి తాగాలి. అలా చేసినప్పుడు వాళ్ళకి స్వస్థత లభించింది. లేదు ఇంకొక అవకాశం లేదు, అలా చేయకపోతే ప్రాణం పోతుంది అంటే ప్రాణాలు నిలబెట్టుకోవటం కోసము వాతలు వేయించుకోండి అని అవకాశం అయితే ఇచ్చారు. అది కాకుండా ఇంకొక వైద్యం ఉంది, ఇంకొక బిళ్ళ వేసుకోవచ్చు, ఇంకొక మాత్ర ఉంది, ఇంకొక ఇంజెక్షన్ వేసుకోవచ్చు అంటే ముందు అటే వెళ్ళిపోతాము. ఎందుకు? పరిశోధనలు పెరిగే కొద్దీ ప్రవక్త గారు అనుమతి ఇచ్చారు కాబట్టి అది పాటిస్తాము. ఒంటె మూత్రం తాగండి అని ఎవరైనా ఇస్తే విసిరి అవతల పడేస్తాము. అస్సలు తాగనే తాగకూడదు, ఇది ఇస్లాం ధర్మము. ఒకప్పుడు అవసరం వచ్చింది వైద్యానికి, అది తప్ప ఇంకొక అవకాశం లేదు కాబట్టి అది ఉపయోగించారు. ఇప్పుడు మీరు తాగుతారంటే అస్సలు తాగము. ఒకప్పుడు అవసరం కాబట్టి అనుమతి ఇచ్చారే తప్పించి సున్నత్ కాదు. ఇది సున్నత్ అయినట్లయితే జంజం నీళ్లు మనం ఎలాగైతే తాగుతామో అది కూడా అలాగే తాగేవాళ్ళము. జంజం నీళ్లు ప్రవక్త గారు అనుమతి ఇచ్చారు కాబట్టి తాగుతున్నాము, సున్నత్ అన్నారు కాబట్టి తాగుతున్నాము. వంటె మూత్రం సున్నత్ కాదు, ఏం కాదు. ఒకప్పుడు వైద్యము, ఇప్పుడు కానే కాదు. ఇప్పుడు ఎవరన్నా డాక్టర్లు సలహా ఇస్తేనే, అది కూడా వాళ్ళు చెప్తేనే, వాళ్ళు అంగీకరిస్తేనే, ఇంకొక అవకాశం లేదు, ఇంకొక ట్యాబ్లెట్ లేదంటేనే, డాక్టర్లు అంటేనే మనం సేవిస్తాము. లేకపోతే చీ అవతల పోయండి అని పారేస్తాము.